దగ్గర పొలంలో నీళ్ళు వచ్చేసాయి. ఇదో చిన్న పొలం ఇది. చేపలు పడతా ఉన్నారు చూడండి. ఆ బస్తాలో ఉన్నాయి. ఇంకోటి వచ్చి ఆ లాస్ట్ పట్టున్నారు వాళ్ళు అయితే మార్నింగ్ 2 బస్తాలు పట్టుకున్నారంట. అద్దండి ఆ బస్తాలో చూసారా, ఆ బస్తాలో కావాల్సిన అన్ని చేపలు పడి ఉన్నాయి వాళ్ళకి. విపరీతంగా తిరుగుతున్నాయి. చూసారా ఆడ ఎంతలా కదిలిందో. దాన్ని పడుతున్నారు, చూద్దాం. పడిందా పడిందా? మనుషులు వచ్చినప్పుడు మాత్రం ఆడ ఉండట్లే అసలు. మనుషులు లేకుండా ఉంటే మాత్రం అదిగోండి ఆడ ఒకసారి చూడండి. కాదు మా కొరమేన్లు అంట. చూడండి ఎలా కదులుతున్నాయి, అన్ని చేపలే. చూసారా? వీళ్ళు హిందీ వాళ్ళు. వీళ్ళు పాపం వాళ్ళకి ఒక 4 ఏం పడున్నాయి కోతలు. అక్కడ చూడండి ఎన్ని కదులుతున్నాయో. చూసారా ఎన్ని కదులుతున్నాయో. ఇదే ఇక్కడ చూడండి. పాపం వాళ్ళకి వేసేది రావట్లేదు. చూసారా ఎట్లా కదులుతుందో, చాలా పెద్దవి. కానీ అవి 99% చాక్ పీసులు కాదనుకుంటాను. ఎందుకంటే నేను మూతి చూసా, అవి ఉంటల్లా ఫైలెట్లు. అదిగోండి చూడండి ఎలా కదులుతుంది చూసారా. చూడండి ఫైలెట్లు అనుకుంటున్నా. ఫైలెట్లు ప్లస్ చాక్ పీసులు కూడా ఉండొచ్చు. వీళ్ళేమో అందరూ వచ్చేసి వెనక కొరమేను చిక్కదు అంటున్నారు, వాళ్ళేమో కొరమేనులే మేము పట్టామంటున్నారు. పాపం హిందీ వాళ్ళు పట్టుకుంటా ఉన్నారు. ఈరోజు సండే అండి. ఆ సండే కోసం వాళ్ళకి కూరకు వస్తాయి అనుకుంటున్నాం. ఒకవేళ క్యాట్ ఫిష్లు పడినా ఇక్కడ హిందీ వాళ్ళు కదా, వీళ్ళు తింటారు cat fish. Hello bro. పాపం హిందీ వాళ్ళు వెయిటింగ్, ఈరోజు కర్రీ కన్నా పడతాయని. చిన్న పొలం వేస్తున్నారు, ఇక్కడంతా నీళ్ళు. అదిగోండి కదులుతుంది చూసారా, పెద్ద పెద్ద చేపలే. పాపం వాళ్ళు భయపడుతున్నారు, వీడియో తీసి ఎవరికైనా చూపిస్తాము అని. ఇది పొలము, పొలం వాళ్ళకి ఏమన్నా చెప్తామేమో అని. ఆయన టెలిపోయారండి, ఇటు వస్తే చూపిద్దాం అనుకుంటే అనుకున్నది ఒకటి అయింది ఒకటి. ఇదిగోండి ఇదిగోండి చూసారా ఎట్ట కదిలిందో చూడండి.
చూసారు కదా ఎలా కదిలిందో, పెద్ద చేపలే తిరుగుతున్నాయి. ఇదండి అక్కడ ఉన్నారు చేపల వాళ్ళు. వాళ్ళు వస్తే కొనుక్కునే దానికి ఇక్కడ చూడండి సరిగ్గా ఉన్నారు మనుషులు, చాలామంది వెయిటింగ్ బండ్లలో వచ్చి. క్లైమేట్ ఏమో చల్లగా ఉంది, వాన పడేటట్టు. పక్కనే మిల్లు. ఇదిగోండి చూడండి, ఓ అమ్మ ఏం కదులుతున్నాయి చూడండి చూడండి. పాపం వాళ్ళు ఇక్కడికి వచ్చినా మాత్రం పడట్లా. ఇదండి ఈ వీడియో. వాళ్ళు ఏమో రావట్లే, చేపలేమో కదులుతున్నాయి. నాకేమనిపిస్తుంది అంటే దూకు పట్టాలనిపిస్తుంది. ఓలిగా పడట్లా, మనం ఏం చేస్తాం లోపలికి వెళ్ళని గుమ్మకుండా. అబ్బా చిన్న కదలట్లే అసలు, ఆడ కదులుతా ఉన్నాయి చూడండి, అది చూడండి, అద్దో అటు చూడు, చూసారా ఆడ ఎట్ట కదులుతున్నాయో. ఇద్దండి ఇద్దండి ఇద్దండి. ఇదండి ఈ వీడియో. మీ ఊర్లో వానలు వచ్చినప్పుడు ఇలా చేపలు వస్తాయా లేదా కామెంట్ చేయండి. ఓకేనా? బాయ్.